సరిపోయింది సరిపోయింది సార్.
అలా ఉంది, అలా ఉంది.
ఈడే కష్టపడిపోతున్నా అదే బ్యాండ్ రబ్బర్ బ్యాండ్ తీ.
మొత్తం 1500?
మొత్తం కాదా?
అది కాదే,
ఒరే పడిపోతుందిరా, బ్యాలెన్స్ లేదు.
పట్టుకో పట్టుకో, 1000 రూపాయలు.
రబ్బర్ బ్యాండ్ తీనన్నా.
ఎందుకే తీయడం రబ్బర్ ఉంటాడు.
1000 రూపాయలు లేవా సార్?
ఇంకో రెండు ఇవ్వలేదు, డబ్బులు లేవని. ఇవ్వండి అని చెప్పాను.
సైడ్కి అలాగే.
మరి ఇటువంటి సందర్భంలో విశ్వ హిందూ పరిషత్ కానీ హిందూ సంఘాలు కానీ మొట్టమొదటి నుంచి కోరుకుంటున్నటువంటిది కమిషనర్ గారు, ఈఈ శ్రీనివాసరాజు గారు, తర్వాత ఇంకా ఉన్నటువంటి బాధ్యతల మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, కఠినాతి కఠినంగా శిక్షించాలి. మరి ఇక్కడికి వచ్చినటువంటి మంత్రులు కానీ కమిషనర్ గారిని ఏం చెప్తున్నారు అని అంటే, భక్తులకి పెద్ద పీట వేస్తాము, సాధారణ భక్తులకి. అసలు అందరూ భక్తులే దేవాలయంకి వచ్చినటువంటి వాళ్ళు. దీంట్లో క్లారిఫికేషన్స్ ఇస్తున్నది మీరు. 300, 1000 రూపాయలు, 1500, వివిఐపీలు, విఐపీలు, సాధారణ టికెట్లు మరియు మరీ ఇతర సాధారణ. అసలు ఏ భక్తులకి మీరు పెద్దపీట వేశారు అని విశ్వ హిందూ పరిషత్ ప్రశ్నిస్తోంది. ఏదో 1500 రూపాయల టికెట్లు తీసుకున్న వాళ్ళకి ఏసీ బస్సులా, మామూలుగా వచ్చి రూపాయి రూపాయి ఇంట్లో కూర్చొని వాళ్ళ కడుపు మార్చుకొని తీసుకొని వచ్చి రూపాయి రూపాయి కూడా తీసుకొని వచ్చి ఉండిలో వేసిన వాళ్ళు మీకు సాధారణ భక్తులు ఎందుకు పనికిరాని వాళ్ళ? ఏది ఒక్కటి చూపెట్టండి, 1000 రూపాయల టికెట్ కొన్న వాళ్ళు కానీ 1500 రూపాయల టికెట్ కొన్న వాళ్ళు కానీ ఉండి దగ్గరికి వెళ్ళి ఎంత సొమ్ము వేశారో అని. ఒక సాధారణ భక్తుడు వస్తే వీళ్ళు వేసేదానికంటే ఎక్కువ రూపాయి రూపాయి కూడా దాచుకొని తీసుకొని వచ్చి వేస్తారు. సంవత్సరం వల్ల కనీసం ఒక రూపాయి చెప్పున వేసుకున్న 3000 రూపాయల పైచిలుక అవుతుంది వాళ్ళకి, తీసుకొని వచ్చి ఉండిలో వేస్తారు. మరి ఈ డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళకి 1500 రూపాయలు ఇస్తే కింద నుంచి మీదకి, మీద నుంచి కిందకి ఏసీ బస్సు ఖర్చు ఎంత అవుతుంది? ఏం సాధారణ భక్తులకి మీరు ఎందుకు ఆ ఏసీ బస్ ఫెసిలిటీ మీరు కల్పించలేకపోయారు? ఏమిటి అసలు పెద్దపీట వేయడం అని అంటే? అసలు 1000 రూపాయల టికెట్లు ఎన్ని మీరు ముద్రించారు? 1500 రూపాయల టికెట్లు ఎన్ని ముద్రించారు? 300 రూపాయల టికెట్లు ఎన్ని ముద్రించారు? ఎన్ని టికెట్లు అమ్మారు? అసలు 1500 రూపాయల టికెట్లు, VVIP టికెట్లు మీరు ఎక్కడెక్కడ కూర్చొని బట్వాడా చేశారో చెప్పమంటారా? ఆ హోటల్స్లో ఏం జరుగుతుందో తెలియదు అనుకున్నారా? మరి కమిషనర్ గారు అక్కడ కూర్చొని ఎవరెవరికి పంచారు టికెట్లు? ఇంకా మిగిలిన టికెట్లు ఎన్ని ఉన్నాయి? అసలు ఎన్ని టికెట్లు ముద్రించడానికి మీరు ఆర్డర్ ఇచ్చారు? ఇదంతా అడిగితే విశ్వ హిందూ పరిషత్ చెడ్డ. ఏదో కులగజ్జితో కేవలం కమిషనర్ గారిని ఈరోజు కాపాడి ఉంటారు. ఇది మాత్రమే విశ్వ హిందూ పరిషత్ నమ్ముతోంది. ఆయన్ని పూర్తిగా సస్పెండ్ చేయించి క్రిమినల్ చర్యలు చేపట్టేంత వరకు కూడా విశ్వ హిందూ పరిషత్ ఊరుకోదు, ఉద్యమిస్తుందని మీ ముఖంగా తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
ఉత్తరాంధ్ర కొలువైనటువంటి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవం ఎప్పుడెప్పుడా అని ప్రతి ఒక్క భక్తులు కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు ఏదైతే టికెట్ల విషయానికి వస్తే కనుక చాలా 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 బాధ పెట్టినటువంటి సందర్భం. ఒక్కరోజు టికెట్లు అమ్మారండి. ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లా నుంచి కానీ విజయనగరం జిల్లా నుంచి కానీ ఎక్కడ అమ్మారు ఏంటి అనేది ఎవరికి తెలియదు. బ్యాంకులోనైతే కనుక ఎవరు అమ్ముతున్నారు అనేసి అంటే వాళ్ళ వాళ్ళ బిజీ స్కెడ్యూల్స్లో ఉన్నారు. కానీ ఈ టికెట్స్ విషయానికి వచ్చేటప్పటికి ఎవరు కూడా యాక్షన్ తీసుకోలేకపోయారు. 1500 రూపాయల టికెట్ అసలు కనిపించలేదు 1500 రూపాయలు. అదేవిధంగా 300 రూపాయల టికెట్ వాళ్ళకి ఒక రకంగా, 1000 రూపాయల టికెట్ వాళ్ళకి ఒక రకంగా. అంటే స్వామికి డబ్బులు చెల్లిస్తేనే భక్తులా, మామూలుగా అయితే భక్తులు కాదా? అయితే ఈ ఏదైతే 1000 రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళకి నార్మల్ బస్సెస్ వేసి ఆ లైన్లో నుంచోబెట్టి కింద నుంచి పైకి కొండ మీదకి చేరుకునే సందర్భంలో వాళ్ళ స్లాట్స్ కంప్లీట్ అయిపోయాయని చెప్పి కొంతమందికి దర్శన భాగ్యం కల్పించలేదు. ఈ రకంగా వాళ్ళు ఎందుకు ఈ రకమైన స్టెప్ తీసుకున్నారు ఈ గారు అనేది నాకు అర్థం కావట్లేదు. అయితే ఒక విషయాన్ని క్లారిటీగా తెలుస్తుంది ఏంటంటే, ఏదైతే VVIPs ఉన్నారో వాళ్ళు స్వయంగా బ్లాక్ వాళ్ళకి అందించుకొని వాళ్ళ యొక్క రాజకీయ పలుకుబడిని కాపాడుకొని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి వాళ్ళకి దర్శన భాగ్యం కల్పించారు. కానీ ఎవరైతే సామాన్య భక్తులు ఈరోజు సింహాచల దేవస్థానం చేరుకున్నారో కొంతమందికి దర్శన భాగ్యం కూడా కలగకుండా రాత్రి 9 గంటలతో క్లోజ్ చేసి భక్తులు తిరుగుముఖం బట్టి చాలా బాధపడుతూ కిందకి దిగినటువంటి సందర్భం. ఎందుకంటే ఆ బస్సులు పైకి వచ్చిన తర్వాత టికెట్ల తాలూకా లైన్స్ అనేది 1000, 300, 1500 అనేది డిసైడ్ చేయాలి. కింద నుంచే డిసైడ్ చేయమని ఎవరు చెప్పారు వాళ్ళకి? ఆ రకంగా డిసైడ్ చేయడం వల్ల ఏమైందంటే భక్తులు చాలామంది ఆ బస్సులు ఏవైతే ఉన్నాయో 300 రూపాయల టికెట్ కానీ, ఫ్రీ టికెట్ ఫ్రీ దర్శనం కానీ, ఈ రకమైన బస్సులు అయితే మాత్రం చేరది అంటే అందక భక్తులు ఎవరు కూడా సరిగ్గా స్వామివారిని దర్శనం చేసుకోలేని పరిస్థితి. ఇదంతా తప్పిదనం కంప్లీట్గా దేవస్థానం సంబంధించిన ఎంప్లాయీస్, ఈఈ గారు పూర్తిగా తప్పిదనం చేశారు.
మిసాల్ రవీంద్ర. సింహాచలంలో జరిగినటువంటి మన స్వామి నిజరూప దర్శనం నాడు భక్తులకి ఎంతోమందికి ఇబ్బంది కలగజేయడం అనేటటువంటిది దేవాలయ వ్యవస్థ తీసుకునేటటువంటి ఒక గొప్ప నిర్ణయం. మేము ఎందుకు దేవాలయ వ్యవస్థ ఈ నిర్ణయం తీసుకుందని చెప్తున్నాం అంటే, అసలు 1500 రూపాయల టికెట్లు కానీ, 1000 రూపాయల టికెట్లు కానీ, 300 రూపాయల టికెట్లు కానీ ఎన్ని వీళ్ళు తయారు చేశారు, ఎన్ని తయారు చేసి వీళ్ళకి నిజంగా ప్రజలకు ఎన్ని అందించారు? ఈ 1000 రూపాయల టికెట్లు కానీ 1500 టికెట్లు కానీ చాలా దుర్మార్గంగా వాళ్ళు బ్లాక్లో అమ్ముకున్నారు. అమ్ముకునేటటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, వాళ్ళ జీవితకాలం అంతా భగవంతుడి సన్నిధానంలో కూర్చుంటే వాళ్ళని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ కుటుంబ వ్యవస్థని ఎటువంటి లోటు లేకుండా రక్షించినటువంటి దేవాలయ వ్యవస్థ, ఆ దేవుడి సన్నిధానం, ఆ సన్నిధానంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఈ మహాప్రముఖులు వీళ్ళందరూ కూడాను బ్లాక్ టికెట్లు అమ్ముకొని ఆ టికెట్ల మీదే వీళ్ళ జీవనం అన్నట్టుగా చాలా దుర్మార్గ పరిస్థితిని తీసుకొని వచ్చి హిందూ కుటుంబాలని, హిందూ దేవాలయాలకు వస్తున్నటువంటి భక్తుల్ని చాలా ఇబ్బంది పెట్టారు. మేము విశ్వ హిందూ పరిషత్గా అడుగుతున్నాము, మీరు టికెట్లు ఎన్ని ప్రచురించారు, ఎన్ని బ్లాక్లు అమ్ముకున్నారు? అంతేకాదు సామాన్య ప్రజలకు